ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక్క పథకం రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసింది. ఒకే ఒక్క పథకంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ను ప్రజల హక్కును చేర్చుకున్నారు. ఇప్పటి వరకు సూపర్ 6 ఫెయిల్ అయిందంటూ ప్రచారం చేసిన ప్రతిపక్షాల మాట మూగబోయేలా చేసింది ఆ పథకం. ఆ ఒకే ఒక్క పథకంతో ప్రభుత్వంపై ఉన్న కొద్దిపాటి వ్యతిరేకతను కూడా తుడిచిపెట్టేసింది. మన భారతదేశంలో స్త్రీల పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. మహిళా సాధికారతే దేశ సౌభాగ్యమని, స్త్రీలే దేశ సంస్కృతికి పట్టుకొమ్మలని, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ సమాజంలో విలువలు, విశ్వసనీయతలు పెరుగుతాయని నమ్మే సమాజం మన భారతీయ సమాజం. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. అక్కడ కొన్ని లోపాలను ఎదుర్కొన్న పరిస్థితులను కూడా మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మాత్రం ఎలాంటి లోపాలు తలెత్తకుండా చాలా పకడ్బందీగా ఎన్డీఏ కూటమి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి ఎంతో ఘనంగా స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ల సమక్షంలో ఎంతో ఘనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల ఆత్మగౌరవానికి పెద్దపీట వేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళలకు చాలా చేరువ చేశారని చెప్పకనే చెప్పవచ్చు. ఈ స్త్రీశక్తి పథకం ద్వారా దాదాపు 88 లక్షల మంది మహిళలకు ఉపయోగం చేకూరుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకం సూపర్ సక్సెస్ అయిందని చెప్పకనే చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఉచిత బస్సు పథకం పేద మధ్యతరగతి మహిళలు బాగా వినియోగించుకుంటున్నారు. గ్రామీణ ప్రాంత మహిళలకు ఈ ఉచిత బస్సు పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. అధిక శాతం ప్రజలు, మహిళలు ఎక్కువగా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ వంటి బస్సుల్లోనే ప్రయాణం చేసే పరిస్థితిని మనం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా చూస్తుంటాం. కాబట్టి ఈ పథకం మహిళలకు అండగా నిలుస్తుందని, వారికి ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ ఉచిత బస్సు పథకంపై ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు చేసే విమర్శలను పెద్దగా ప్రజలు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం ప్రజల ఆర్థిక స్థితిగతులకు సరిపడే విధంగా ఈ పథకం ప్రవేశపెట్టడాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారు, మహిళలు హర్షిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చెప్పిన సూపర్ 6 పథకాల్లో ఉచిత బస్సు పథకం సూపర్ హిట్ అయిందని చెబుతున్నారు. ఈ పథకం అమలుకు శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లకు మహిళలు పాలాభిషేకం ద్వారా నీరాజనాలు అందిస్తున్నారు. ఈ ఉచిత బస్సు పథకం హిట్ అవ్వడంతో తెలుగుదేశం, జనసేన నాయకులలో నూతన ఉత్సాహం పెరిగిందని, ప్రజల్లో మంచి గ్రాఫ్ సంపాదించుకున్నారని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారన్న మాట మాత్రం వాస్తవం. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో ఏర్పడిన ఈ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా ఈ ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా లోకం స్వీకరిస్తుంది, హర్షిస్తుంది, వారికి నీరాజనాలు అందిస్తుంది.
BHARATHA VANITHA TV.